ముక్కలుగా ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గాన్ని ఒక్కటి చేసి సంపూర్ణ సామాజిక అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది ముస్లిం ఐక్యవేదిక. ఇక అనాదిగా జరుగుతున్నటువంటి అన్యాయానికి అడ్డుకట్ట వేయడానికి ఈ రోజు ముస్లిం ఐక్యవేదిక నంద్యాల నడిబొడ్డులో ముస్లిం సామాజిక వర్గానికి రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని పాదయాత్రకు పిలుపునివ్వడం జరిగింది. ప్రధాన కారణం, స్వాతంత్రానంతరం వివిధ రాజకీయ పార్టీలు ముస్లింలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుంటూ వారి రాజకీయ చదరంగంలో కేవలం వారిని పావులుగా వాడుకుంటున్నారు. కాబట్టి ఎలక్షన్ల ముందు అబద్ధపు హామీలు గుప్పించి ఎలక్షన్ల తర్వాత వారికి సంక్షేమంలో సమానత్వం లేదు, అభివృద్ధిలో వారికి వాటా లేదు. గత ప్రభుత్వంలో కూడా ముస్లింలకు సంక్షేమ పథకాలు అందలేదు. అదేవిధంగా గత ప్రభుత్వంలో నాయకులకు కూడా న్యాయం జరగలేదు. అదేవిధంగా ప్రస్తుతం కూడా అదే ఆనవాయితీ కొనసాగుతుంది. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశ మూలవాసులైనటువంటి ముస్లింలకు రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, జనాభా ప్రాతిపదికన ఖచ్చితంగా చట్టసభలో స్థానాలు ఉండాలా, ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని ఈ రోజు ముస్లిం ఐక్యవేదిక పాదయాత్రకు పిలుపునిచ్చింది. ఈ పాదయాత్రలో రాష్ట్ర నలుమూలలా ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలకు చెందినటువంటి నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, అదేవిధంగా వివిధ ఫిర్కా జమాతులకు పెద్దలందరూ కూడా ఈ పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. ఈ రోజు ఈ వేదిక ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా రానున్న రోజుల్లో జనాభా ప్రాతిపదికన ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలా, లేదు అదేవిధంగా ముస్లింల పక్షపాతి అని చెప్పి వివక్ష ధోరణిని ప్రదర్శిస్తే రానున్న రోజుల్లో ప్రత్యామ్నాయ పార్టీల వైపు కూడా మేము అడుగులు వేస్తాం. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ఐక్యతతో అవసరమైతే రాజ్యాధికారం వైపు మేము రాజకీయ పార్టీ కూడా అవతరించడానికి వెనకాలకు వేయం. కాబట్టి వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని ముస్లిం ఐక్యవేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులైనటువంటి నా ముస్లిం ఐక్యవేదిక కుటుంబ సభ్యులు, అలాగే నాతోటి కార్మికులు, తర్వాత SDPI party, MIM party మరియు జాయింట్ యాక్షన్ కమిటీ JAC, తర్వాత పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క ప్రత్యేక అభివందనలు. అన్న, కార్మికులుగా ఈరోజు ఉన్నారంటే ముస్లింల యొక్క దౌర్భాగ్య పరిస్థితి. ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్ కల్పించకపోవడం, ముస్లింలకు సరైనటువంటి ప్రాతినిధ్యం ఇవ్వకపోవడం వల్ల ఈనాడు కార్మికులుగా తయారు కావడం జరుగుతుంది. కార్పెంటర్ గాను మరియు ఎలక్ట్రీషియన్లు గాను, బేల్దార్ గాను మరియు భవన నిర్మాణ వ్యవస్థ ఆటో వర్కర్స్ గాను, జీప్ డ్రైవర్స్ గాను, డ్రైవర్స్ గాను, రకరకాలైనటువంటి కార్మిక కర్షక హమాలీలు అయినటువంటి మన సోదరులు ఈరోజు న్యాయబద్ధంగా 30 కోట్లు జనాభా కలిగినటువంటి మనము ఈనాడు మురికివాడల్లో నివసిస్తున్నాం. కారణం రిజర్వేషన్ లేకపోవడం వల్ల. కాబట్టి రిజర్వేషన్ మనకు అవకాశాన్ని కల్పిస్తే మనవారు కూడా న్యాయబద్ధంగా రాజకీయ వ్యవస్థలో ముందుకు వస్తారు. ఈ రాజకీయ వ్యవస్థలో ఒక ఎంపీ గాను, ఒక ఎమ్మెల్యే గాను, ఒక రాజ్యసభ సభ్యుని గాను, ఒక శాసనమండలి గాను, జిల్లా పరిషత్ మెంబర్ గాను, వార్డు మెంబర్ గాను, మున్సిపల్ కౌన్సిలర్ గాను, తర్వాత మున్సిపల్ చైర్మన్ గాను మనకు రావాల్సినటువంటి హక్కు మాకు కల్పించాల్సింది ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రభుత్వము గతంలో 2023, 2003, 2004లో ఒక మేనిఫెస్టోలు తయారు చేసి తెలుగుదేశం ప్రభుత్వం 5% రిజర్వేషన్, 4% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఆనాడు ప్రగల్భాలు పలికాయి. మరి ఈనాడు ముస్లింల కోసం మరి ఎందుకు ఈ యొక్క ప్రాధాన్యత కల్పించలేకపోతున్నది ప్రభుత్వం? అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కాబట్టి మా సామాజిక వర్గానికి మీరు 2003లో ఏదైతే మీరు వాగ్దానం చేశారో, 2003లో ఏదైతే మీరు మేనిఫెస్టోలు ఇచ్చారో ఒక్కసారి పరిశీలించండి. మా యొక్క సామాజిక వర్గానికి న్యాయం చేయండి. మా యొక్క సామాజిక వర్గానికి న్యాయం చేయండి. మీరు అసెంబ్లీలో తీర్మానం పాస్ చేసి పార్లమెంటుకు పంపించి మా యొక్క బిల్లును ఆమోదించేలాగా మీరు చేయవలసిందిగా కోరుకుంటున్నాము. అయ్యా, మీరు తలుచుకుంటే కాని పని అంటూ లేదు. మీరు చేయాలనుకుంటే ఏదైనా చేయగలుగుతారు. కాబట్టి మా ముస్లిం సమాజం తరపు నుంచి, మా కార్మిక లోకం నుంచి చిన్న విన్నపం చేసుకుంటున్నాం. దయవుంచి మాకు న్యాయం చేయండి. అయ్యా, మాకు న్యాయం చేయండి. జై.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. సహోదరులారా, ముస్లిం రాజకీయ రిజర్వేషన్ డిమాండ్స్ ఇది ఎందుకు తీసుకున్నామనేది ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఆలోచించాలి. భారతదేశంలో 30 కోట్ల మంది ముస్లింలు ఉన్నారు. 22 లక్షలకు ఒక పార్లమెంటు సీటు అంటే మా ఎన్ని స్థానాలు మాకు ఉండాలో ఆలోచించుకోండి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఒకసారి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ముస్లిం సమాజం వెనుకబాటుకు కారణం మేము ఎందుకు ఎదగలేకపోతున్నాము అనేది కూడా పార్టీలు ఆలోచించుకొని, ఇన్ని రోజులు మీ జెండాలు మోసి మీ వెనకల మీ నడిచి మీరు ఏదో ఇస్తారనుకున్నాము. మేము చట్టసభల్లో పోవడానికి మీరు మాకు ముందుకు తీసుకురావడం లేదు కాబట్టి మాకు ముస్లిం రాజకీయ రిజర్వేషన్ డిమాండ్స్ అనేది మేము ఈ పాదయాత్ర చూసారా? ఇది పాదయాత్ర ఎందుకు చేస్తున్నాం మేము? ఎందుకంటే ఎన్నో లక్షలు పెట్టి మేము ఫంక్షన్ హాల్లో మీటింగ్స్ చేశాం, కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇది మొదటి అడుగు. మేము పులివెందులలో మేము మొదటి అడుగుగా పాదయాత్ర చేశాము. రెండవ అడుగు నంద్యాలలో, ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాల చేస్తున్నాం. కాబట్టి ఇది రోజు రోజుకు ఉధృతంగా ప్రతి చోట, ఎందుకంటే చూడండి, వర్కింగ్ డే రోజు ప్రజలు తక్కువ వస్తారు, కానీ మా సందేశం ప్రతి ముస్లిం సహోదరుడికి, ప్రతి ప్రజాస్వామ్యవాదికి, ప్రతి సెక్యులర్ వాదులకి పోతుంది. కాబట్టి మా సందేశం తప్పకుండా మీకు భారీ నష్టం దిశగా పోతారు మా గురించి ఆలోచించకపోతే. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం గాని రాష్ట్ర ప్రభుత్వం గాని ముస్లిం సమాజంకు చట్టసభల్లో తీసుకురావాలి. మా శాతం 3 సీట్లు ఎమ్మెల్యే సీట్లు కాదు, మా శాతం 13, 20%, 13% ఉన్నప్పుడు మాకు 20 ఎమ్మెల్యే సీట్లు, 4 పార్లమెంట్ సీట్లు. మేము 2024 ముందు అరిసి అరిసి మేము అల్లాడిపోతే 3 సీట్లు ఇచ్చారు. కాబట్టి రాబోయే 29లో ఈ స్థానిక ఎన్నికల్లో మీరు చూస్తూ ఉంటారు. స్థానిక ఎన్నికల్లో కూడా మీరు గుర్తించకపోతే స్వతంత్ర అభ్యర్థులుగా మా వ్యక్తులను దింపడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. తప్పకుండా ఆ ప్రయత్నంలో మేము విజయం సాధిస్తాము. ఇప్పుడు మేము గెలవకపోయినా మేము మిమ్మల్ని ఓడించగలుగుతామనేది కూడా మీరు ఆలోచించుకోవాలని ప్రతి ఒక్కరి కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.
నంద్యాల పట్టణంలో విచ్చేసిన ముస్లిం ప్రజా సంఘాలు, ముస్లిం ఉద్యమకారులు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే రాష్ట్రం నలుమూలల నుంచి ఈరోజు ముస్లింల రిజర్వేషన్ల కోసం, ముస్లింల రాజకీయ రిజర్వేషన్ల కోసం పాదయాత్రలో పాల్గొని పాదయాత్రను సంఘీభావం తెలుపుతూ పాదయాత్రను విజయవంతం చేశారు. మా యొక్క ఎజెండా ఒక్కటే, ముస్లింలకు అన్ని రంగాల్లో రాజకీయ రిజర్వేషన్లను కల్పించాలి. స్థానిక రాజకీయ రిజర్వేషన్లు అయితేనేమి మరియు పార్లమెంటు అసెంబ్లీ రాజకీయ రిజర్వేషన్లు అయితేనేమి, అన్ని రాజకీయ రిజర్వేషన్లను ఖచ్చితంగా కల్పించి తీరాల్సిందే. ఎందుకంటే గతంలో ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి మరియు ఒక హైకోర్టు న్యాయమూర్తిని కేంద్ర ప్రభుత్వాలు నియమించి ఒక justice Rajendra Sachar commission, justice Ranganatha Mishra commission రెండు నివేదికల్ని తెప్పించుకుంది. ఆ నివేదికల్లో జనాభా దామాషా పద్ధతిలో ముస్లింలకు అన్ని రంగాల్లో విద్యా, ఉద్యోగ, రాజకీయ, సామాజిక రంగాల్లో రిజర్వేషన్లు కల్పించాలని తీర్మానం జరిగింది. ఆ తీర్మానాన్ని పార్లమెంటులో పెట్టి చట్టం చేయాలి. చట్టం చేసి అన్ని రంగాల్లో ముస్లింలకు కేటాయింపులు జరిపే వరకు ఈ యొక్క పోరాటము, ఈ యొక్క పాదయాత్ర లాగవు. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మనము ఈ పాదయాత్రను ముందుకు తీసుకువెళ్తాం. జై హింద్, మేరా భారత్ మహాన్.